Womens one day ప్రపంచకప్లో విజయకేతనం ఎగరవేసిన team India ప్రశంసల వర్షం కురుస్తుంది. అయితే కోట్లాది మంది అభిమానుల దశాబ్దాల కలని నిజం చేస్తూ తొలిసారి వన్డే ప్రపంచకప్ను ముద్దాడిన అమ్మాయిల జట్టుకు ప్రత్యేక కానుకలు ప్రకటించారు. అయితే ఈ క్రమంలో భారత జట్టు సభ్యులకు సూరత్కు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, రాజ్యసభ సభ్యుడు గోవింద్ డోలాకియా ప్రత్యేక కానుకలు ప్రకటించారు. మహిళా జట్టుకు వజ్రాల ఆభరణాలతో పాటు సోలార్ ప్యానెళ్లను కూడా బహుమతిగా ఇవ్వనున్నట్లు చెప్పాడు. ఆదివారం ఫైనల్ మ్యాచ్కు ముందు గోవింద్ డోలాకియా బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లాకు లేఖ రాశారు. ప్రపంచ టోర్నీలో ఇప్పటి వరకు భారత మహిళా జట్టు అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిందని, ఒకవేళ మన అమ్మాయిలు కప్పు సాధిస్తే జట్టులోని సభ్యులందరికీ వజ్రాల ఆభరణాలను బహుమతిగా ఇస్తానని అందులో పేర్కొన్నారు. అలాగే సోలార్ ప్యానెళ్లను కూడా ఇస్తానని తెలిపారు. దేశానికి కొత్త వెలుగులు అందిన వారి జీవితాలు నిరంతరం వెలుగుమయం కావాలని ఆకాంక్షించారు. ఇప్పుడు భారత మహిళా జట్టు విజేత నిలవడంతో గోవింద్ డోలాకియా తన హామీని నిలబెట్టుకున్నారు. త్వరలోనే వాళ్ళందరికీ తన తరపున వజ్రాల ఆభరణాలు, సోలార్ ప్యానెళ్లను అందిస్తానని వెల్లడించారు. శ్రీ రామకృష్ణ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవసాయ స్థాపకుడైన డోలాకియా గతంలోనూ పలుమార్లు ఇలా అరుదైన కానుకలు ఇచ్చారు. పండుగలు, ప్రత్యేక సందర్భాల్లోనూ తన ఉద్యోగులకు బహుమతులు ఇస్తుంటారు.